ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొత్త మలుపులు తిరుగుతూనే ఉన్నాయి. ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉన్నప్పటికీ ఇప్పటి నుండే ఆయా పార్టీల నాయకులు వారి భవిష్యత్పై ప్రణాళికలు రచించుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఏపీలో వలస రాజకీయాలు జోరుగా కొనసాగుతున్నాయి. వలస రాజకీయాలు అధికార పార్టీకి తలనొప్పిగా మారాయి. అధికార టీడీపీ పరిస్థితి ఇప్పుడు ఎవరు తవ్వుకున్న గొయ్యిలో వారే పడతారు అన్న చందంగా తయారైంది. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడంతో ఎప్పటి నుండో పార్టీలో కొనసాగుతున్న నేతలు తమకు న్యాయం జరగాలంటూ అధిష్టానంపై ఒత్తిళ్లు పెంచారు. ఇందులో కడప జిల్లా సీనియర్ నేత రామసుబ్బారెడ్డి కూడా ఒకరు. జమ్మలమడుగు వైసీపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని టీడీపీలో చేర్చుకోవడాన్ని రామసుబ్బారెడ్డి మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే వచ్చారు. వీరిద్దరిది ఒకే నియోజకవర్గం అయినందున వచ్చే ఎన్నికల్లో పోటీపై నెలకొన్న రచ్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. గతంలో రామసుబ్బారెడ్డికి అధినేత చంద్రబాబు తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే ఆయనకు బాబు ఆర్టీసీ చైర్మన్ పదవిని ఆఫర్ చేసినా దాన్ని ఆయన తిరస్కరించారట. రామసుబ్బారెడ్డి మాత్రం తనకు ఎమ్మెల్సీ పదవి కేటాయించి శాసనమండలి చైర్మన్ చేయాలని, అప్పుడే తను తన వర్గాన్ని నిలబెట్టుకోగలనని రామసుబ్బారెడ్డి చెప్పారట. ఈ నేపథ్యంలో తనకు పార్టీలో సరైన న్యాయం జరగకపోతే ఖచ్చితంగా వైసీపీలో చేరతానని తన అనుచరులతో రామసుబ్బారెడ్డి స్పష్టం చేసినట్లు తెలిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.